రానున్న పార్లమెంట్ ఎన్నికలు స్వేచ్ఛగా ఓటు హక్కు వినియోగించుకోవడం కోసం ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడం జరిగింది. కొడంగల్ డీఎస్పీ కరుణాసాగర్ రెడ్డి ఆదివారం కొడంగల్ ప్రధాన ప్రాంతాలలో ప్రత్యేక దళాలతో ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడం జరిగిందని తెలిపారు.
రాబోయే పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ఓటర్లందరూ భయం లేకుండా నిష్పక్షపాతంగా ఓటు వేయడానికి ఒక స్వేచ్ఛాయుతమైనటువంటి వాతావరణం ఏర్పాటు చేయడానికి ఈరోజు సెంట్రల్ ఫోర్సెస్తో కొడంగల్ పట్టణంలో ఫ్లాగ్ మార్చ్ చేయడం జరిగింది. దీని సందర్భంగా ఓటర్లకు, ప్రజలందరికీ తెలియజేయడం ఏంటంటే, మీరందరూ కూడా నచ్చిన పార్టీకి, నచ్చిన అభ్యర్థికి నిష్పక్షపాతంగా, స్వేచ్ఛగా ఓటు హక్కు వినియోగించుకోవాలని కోరుతున్నాను. దానికి పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా, ఎలాంటి బెదిరింపులు ఉండకుండా, ఎలాంటి ఇబ్బంది ఉండకుండా మేము అలాంటి వాతావరణం ఏర్పాటు చేస్తాం. దానిలో భాగంగానే ఈ రోజు కొడంగల్లో ఈ కవాతు నిర్వహించడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ కార్డన్ సెర్చ్ ఆపరేషన్ కూడా ఉంది, అది కూడా చేస్తున్నాము. కాబట్టి ప్రజలందరూ కూడా ఆ, ఎలాంటి భయం లేకుండా స్వేచ్ఛగా ఓటు హక్కు వినియోగించుకోవాలని చెప్పేసి కోరుతున్నాను. డిపార్ట్మెంట్ తరఫున ఆ స్వేచ్ఛాయుత వాతావరణం కల్పించడానికి మేము తీసుకోవాల్సిన చర్యలన్నీ తీసుకొని అట్లాంటి ఏర్పాటు చేస్తున్నాం. అందులో భాగంగానే ఇవాళ ఈ ఫ్లాగ్ మార్చ్ కండక్ట్ చేయడం జరిగింది.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.